ఒక ఊర్లో ఒక పెద్ద ఆసామి ఉన్నాడంట, భూస్వామి, 100 ఎకరాల ఆసామి. అతని దగ్గర చాలామంది పనివాళ్ళు ఉన్నారు. సహజంగా 100 ఎకరాల ఆసామి అంటే పనివాళ్ళు చాలామంది ఉంటారు. అందులో ఒక పనివాడు అతనికి చాలా దగ్గరగా ఉండేవాడంట. దగ్గరగా అంటే కొంతమంది పనివాళ్ళు దూరం దగ్గరగా పనిచేస్తారు. పిఏ అంటారు ఇంగ్లీష్లో, పర్సనల్ అసిస్టెంట్ అంటారు. అంటే కొంచెం దగ్గరగా ఉండి సలహాలు ఇస్తా దగ్గర పనులు చేస్తూ ఉంటారు. అవసరమైతే భోజనం కూడా పెట్టే పని. అలా ఈ ఆసామి దగ్గర ఒక పనోడు చాలా దగ్గరగా, ఆయనకి దగ్గరగా ఉంటా పని చేస్తూ ఉండేవాడు. అయితే ఈ ఆసామి దేవుడంటే నమ్మడు, ఏసై అంటే అసలు నమ్మడు, ఒక అన్యుడు అన్నమాట. అట్లా ముందుకెళ్ళేవాడు ఈ ఆసామి. ఈ పనోడు మాత్రం, ఈ పనివాడి కుటుంబం మాత్రం దేవుని నమ్ముకుంది. ప్రతి ఆదివారం మందిరానికి వస్తారు, చక్కగా ఏసైకి ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటారు, కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసుకుంటారు ప్రతిరోజు. బాగా మంచిగా దేవునిలో ముందుకెళ్ళే కుటుంబం ఈ పనివాడి కుటుంబం. స్తోత్రం చెప్పండి. ఆసామేమో దేవుని నమ్ముకోట్లా, భూస్వామి, మోతుబరి రైతు, కానీ 100 ఎకరాల పొలం ఉంది. ఈ పనివాడికి మాత్రం, అతని దగ్గర పనిచేసి పనివాడికి మాత్రం భూములు లేవు, ఆస్తులు లేవు, పాస్తులు లేవు. అతని దగ్గర పని చేస్తున్నాడు కూలికి. కానీ ఏసై అంటే బాగా నమ్మకం, బాగా విశ్వాసం, మందిరానికి వెళ్తాడు. హల్లెలూయా. ఈ విధంగా ఉన్నప్పుడు ఆసామికి ఇబ్బందులు ఏం లేవు, అంతా బాగుంది, హ్యాపీగా, డబ్బు ఉంది, పేరుంది, హ్యాపీ. ఈ దగ్గర పని చేస్తాడే ఈ పనివాడికి మాత్రం ఇంట్లో అన్ని కష్టాలే. భార్యకి ఎప్పుడు అనారోగ్యమే, భార్యకి ఎప్పుడు అనారోగ్యం, ఒకటి పోతే ఒకటి వస్తూ ఉంటుంది భార్యకి. వచ్చి ఆసామికి చెబుతూ ఉండేవాడు, అయ్యా ఆసామి గారు మా ఆవిడకి బాగలేదయ్యా అని. ఆ తర్వాత కుమారుడు చదువుకున్నాడు కానీ ఉద్యోగం రాలా, నిరుద్యోగిగా ఉన్నాడు, ఏదో చిన్న కూలి పని చేసుకుంటున్నాడు కుమారుడు కూడా. కుమార్తెకి పెళ్ళయింది, ఇద్దరి మధ్య పొసకక వచ్చి ఇల్లింట్లోనే ఉంటుంది. అది చూడండి ఇంట్లో కష్టాలు ఎట్టున్నాయో. ఈ కష్టాలన్నీ వచ్చి ఈ వాళ్ళ ఆసామికి చెప్పుకుంటుండేవాడు, మా ఇంట్లో ఇలా కష్టాలు ఉండయ్యా అని.
ఈ ఆసామి ఎగతాళి చేస్తూ ఉండేవాడు. ఒరే, నేను దేవుని నమ్ముకోలా, నేను దేవుని దగ్గరికి వెళ్ళను, దేవుడు అంటే అసలు ఇష్టం లేదు, నా కష్టం మీద నేను ఆధారపడతా, నేను హ్యాపీగా ఉన్నా. నువ్వేమో ఎప్పుడు దేవుడు అంటావు, ఎప్పుడు యేసయ్య అంటావు, ఎప్పుడు మందిరానికి వెళ్తున్నానంటావు, కుటుంబం అంతా ప్రార్థన చేసుకుంటామంటావు, మరలా నాకు కూడా చెబుతుంటావు అప్పుడప్పుడు, అయ్యా ప్రార్థన చేసుకోండి అది ఇది అని. మరి నీకెందుకురా ఇన్ని కష్టాలు? ఎప్పుడు నీ భార్యకు అనారోగ్యం అంటావు, నా కూతురు జీవితం బాగలేదంటావు, నా కొడుకు ఉద్యోగం లేదంటావు, ఏందిరా ఏంటి అని కొంచెం ఎగతాళిగా తిట్టినట్టు మాట్లాడేవాడు. కానీ ఇతనికి విశ్వాసం యేసయ్య అంటే. ఈ ఆసామి ఇలా మాట్లాడినప్పుడల్లా పాపం నిరుత్సాహపడేవాడు. ఇదేంది ఇలా అంటున్నాడు మా ఆసామి, ఇప్పుడు ఏంటి పరిస్థితి, నేను ఎలాగైనా సరే మా ఆసామికి ఒక పాఠం నేర్పియాలా అని ప్రార్థన చేసుకునేవాడు. దేవా ఏదన్నా పాఠం నేర్పియాలా, ఈ ఆస్తులు ఈ పాస్తులు ఈ ధనము ఇది కదా కాదు కదా శాశ్వతం, కాబట్టి నువ్వు శాశ్వతమైన దేవుడివి, నీ రాజ్యం శాశ్వతమైనది అనేది చెప్పాలి మా ఆసామికి ఎలాగైనా అని ఆలోచన చేస్తూ ఉండేవాడు. ఏదన్నా చిన్న చిన్నవి చెప్పినా కూడా పెద్దగా పట్టించుకునేవాడు కాదు ఈ ఆసామి. అరే పోరా, ఎప్పుడు కష్టాలంటావు, ఎప్పుడు బాధలు అంటావు, నేను చూడు దేవుని నమ్ముకోపోయినా ఎలా ఉన్నానో అని చెప్పి ఎగతాళిగా మాట్లాడేవాడు. ఇప్పుడు మీకు ఒక సందేహం వస్తుంది, నిజమా కాదా, దేవుణ్ణి నమ్ముకుంటున్నాడు, అయినా ఎందుకు కష్టాలు వచ్చినాయి, దేవుణ్ణి నమ్ముకున్నాడు బాగుండాడు. మనకు కూడా చాలాసార్లు ఇటువంటి సందేహాలు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో ఏమైనా కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు, లేకపోతే ఎవరినన్నా మనం చూసినప్పుడు మనకి ఇవి సహజంగా. సరే, ఒకరోజు ఏం జరిగిందంటే, ఈ ఆసామికి ఒక అలవాటు ఉంది. అదేంటంటే తుపాకీతో పక్షులను కాల్చడం అన్నమాట. కాల్చి పక్షులను పడేస్తుంటాడు. ఈ అలవాటు వారానికి ఒక 2-3 సార్లు. కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి, జూదం లాగనమాట. కొంతమందికి పేకాట అలవాటు, పేకాట ఆడకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు. కొంతమందికి కొన్ని అలవాట్లు అట్లా. ఇతనికి కొంతమందికి వేటాడటం అలవాటు, ఇతనికి పక్షుల్ని పేల్చడం అలవాటు. ఓ తుపాకీ కొనుక్కొచ్చుకున్నాడు దానికోసం ప్రత్యేకంగా కొనుక్కొచ్చుకొని పక్షులను కాల్చేవాడు. సరే, ఒకరోజు కూర్చొని పక్షులను కాలుస్తున్నాడు. బాగా ఎక్కువ మార్లు అలా కాలుస్తా వేటాడుతూ ఉన్నాడు కాబట్టి అలవాటు అయిపోయింది. ఒకరోజు చాలాసేపటి వరకు పక్షులేం బళ్ళ, లాస్ట్లో ఒక్క పక్షి కరెక్ట్గా గురి తగిలి కింద పడింది. చాలా సంతోషించాడు ఆ సమయం. రే రే ఆడ పక్షి పడింది తీసుకొనిరా, కొట్టానన్నాడు. ఎవరు? నీ పనివాడిని. సరే ఆ పక్షి దగ్గరికి వెళ్తా ఉన్నాడు, ఆ పక్షిని తీసుకొద్దామని. వినండి జాగ్రత్తగా. ఇంతలోనే ఇంకా కొన్ని పక్షులు వెళ్తుంటే ఇంకో పక్షిని కొట్టాడు. ముందు పక్షేమో సరిగ్గా గురి తగిలి అక్కడ పడిపోయింది, అక్కడికక్కడే చనిపోయింది. ఈ ఇంకొక పక్షికేమో రెక్కకు మాత్రమే తగిలి కొంచెం అలా పడిపోయింది. దీనికి ఊపిరి ఉంది, రెక్కకు మాత్రమే తగిలింది కాబట్టి ఇది కొంచెం ఎగురుతూ మరలా పారిపోవటానికి ప్రయత్నం చేస్తుంది. వెంటనే ఈయనుండి అన్నాడు, రే రే ముందు ఆ చచ్చిన దాన్ని కాదు కానీ ఆ పక్కన ఎగురుతా తప్పించుకోవటానికి వెళ్తుంది, దాన్ని పట్టుకురారా అన్నాడు. స్తోత్రం. అర్థమైందా? ఎందుకని అన్నాడు ఆ మాట? ఇది ఆల్రెడీ చచ్చిపోయింది, చచ్చిపోయింది ఆల్రెడీ అక్కడ ఉంటుంది, కానీ ఈ ఎగురుతా సగం కొన ఊపిరితో కొట్టుకుంటా వెళ్తుంది, ఇది మనకి మరలా పోతే దొరకదు, అందుకని దాన్ని పట్టుకురా ముందు అన్నాడు. కాదులే గారు దీన్ని పట్టుకొస్తానంటే, రే రే కాదురా, దాన్ని వదిలేరా, అది ఆల్రెడీ చచ్చింది, చచ్చిన దాన్ని నువ్వు మళ్ళా వెళ్ళి ఏం పట్టుకొని వస్తావు, చచ్చిన దాన్ని నువ్వు పట్టుకురాక్కర్లేదు, తర్వాత అయినా మనం తీసుకోవచ్చు, అది ఆడుంది, ఎగురుకుంటా వెళ్తుంది, తప్పించుకుంటా వెళ్తుంది, దాన్ని పట్టుకురా ముందు అన్నాడు. ఆ సమయంలో వారికి ఆ పనివాడికి ఒక ఐడియా వచ్చింది, ఒక ఆలోచన తట్టింది. దేవుడు పెట్టాడు ఆ పనివాడిలో. అయ్యయ్యా మీతో ఒకటి మాట్లాడాలయ్యా అన్నాడు. తర్వాత మాట్లాడదు లేరా, ముందు పక్షిని పట్టకరా అన్నాడు. సరే అని చెప్పి ఈ పనివాడు ఆ చచ్చిన దాన్ని పక్కన పెట్టి ఎగురుతూ వెళ్తున్నటువంటి ఆ పక్షిని తీసుకొచ్చి ఆ సామి దగ్గర పెట్టాడు. ఆ తర్వాత ఆ చచ్చిన దాన్ని కూడా తీసుకొచ్చి పెట్టాడు. అయిపోయిన తర్వాత ఏందిరా మాట్లాడాలన్నావు, ఏం మాట్లాడాలి చెప్పు, ఎగిరిపోతున్నప్పుడు మాట్లాడాలంటావు, ఇప్పుడేది అదేది ఇప్పుడు చెప్పు అన్నాడు. ఏం లేదయ్య గారు, మీరు ఇప్పుడు ఎగురుతున్నటువంటి పక్షిని, ఎగురుతూ తప్పించుకునే పక్షిని తెమ్మన్నారా, చచ్చి పడిపోయి ఉన్న పక్షిని తెమ్మన్నారా అన్నాడు. అవును, ఎగురుతూ వెళ్ళిపోతున్న పక్షిని తెమ్మన్నాను, ఎందుకంటే చచ్చిన పక్షి మనం ఎప్పుడైనా తీసుకొచ్చుకోవచ్చు, ఎగిరి వెళుతున్న పక్షిని మనం పోతే దొరకదు, కాబట్టి దాన్ని మనం ఎట్టైనా పట్టుకోవాలి అన్న. అయ్యా మన పరిస్థితి కూడా అంతే అని చెప్పాడు. ఏందిరా అన్నాడు. అయ్యా, సాతాను దృష్టిలో దేవుని దృష్టిలో నువ్వు చచ్చి పడి ఉన్నటువంటి మనిషివి, నేను అటువంటి మనిషిని కాదు. నేను దేవుని కోసం పోరాడుతున్నా, కష్టమైనా నష్టమైనా నా దేవుణ్ణి విడిచిపెట్టక నా దేవుని కోసం పోరాడుతున్నా. దేన్ని పట్టుకోవటానికి మీరు ప్రయత్నం చేశారు? చచ్చిన దాన్నా బతికున్న దాన్నా?
బతికున్నదాన్ని. సాతాను కూడా నా మీదే గురి కలిగి ఉంటాడు, నీలాంటి వాళ్ళ మీద గురి కలిగి ఉండడు. నిన్ను పట్టుకోవడానికి వాడికి, నువ్వు ఆల్రెడీ చచ్చిపోయి పడి ఉన్నావు, నిన్ను పట్టుకోవాల్సిన అవసరం వాడికి లేదు. సాతాను గాడి గురి ఎప్పుడు కూడా నా మీదే. ఎందుకంటే నేను దేవుని దగ్గరికి వెళ్తున్నాను కాబట్టి, ఎందుకంటే నేను దేవునికి ప్రార్థన చేసుకుంటున్నాను కాబట్టి, ఎందుకంటే నాకు యేసయ్య అంటే అపారమైన నమ్మకం ఉంది, యేసయ్య అంటే భక్తి ఉంది, యేసయ్య అంటే ప్రేమ ఉంది, యేసయ్య మందిరానికి వెళ్తా, నా కుటుంబం అంతా మేము ప్రార్థన చేసుకుంటాం. కాబట్టి ఎప్పుడూ సాతాను గడికి నా మీదే గురి కాబట్టి నన్ను ఎలోకలా నన్ను పడగొట్టాలని నాకు ఇబ్బందులు పెడుతుంటాడు, కష్టాలు పెడుతుంటాడు నా జీవితంలో. కానీ నేను పోరాడుతూ ఉంటాను నా యేసయ్య కోసం. నీ జోలికి రాడు. నీ జోలికి ఎందుకు రాడంటే నువ్వు ఆల్రెడీ చనిపోయిన మనిషివే. నువ్వు కూడా ఒక్కసారి యేసయ్యని నమ్ముకొని చూడు, ఆల్రెడీ నీ జీవితంలో కూడా శోధనలు స్టార్ట్ అవుతాయి, కష్టాలు స్టార్ట్ అవుతాయి, ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలను వాడు విడిచిపెట్టడు. దేవుణ్ణి నమ్ముకోకుండా జీవించేవారు వారు వారి వారి మార్గాల్లో వాళ్ళు వెళ్తుంటారు. సాతాను వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చచ్చిన వాళ్ళ లెక్కలో ఉన్నారు. మనం మందిరానికి వస్తా దేవుణ్ణి నమ్ముకున్నామే, మన మీదే వాడు గురి పెట్టుకొని ఉంటాడు, మనల్ని ఎలా పడగొట్టాలని. శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. నిలబడినటువంటి వాళ్ళు ధన్యులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు కనువిప్పు కలిగిందంట ఆసామికి, నిజమే కదరా అని. అరే ఏదేమైనా నేను కూడా నీతో పాటు వస్తానురా, మందిరానికి వస్తానురా అని చెప్పి ఆ పనివాడితో ఈ ఆసామి కూడా మందిరానికి రావటం ప్రారంభించాడు. మందిరానికి వచ్చిన తర్వాత కష్టాలు స్టార్ట్ అయినాయి, శోధనలు, ఇబ్బందులు, కానీ నిలబడ్డాడంట. దేవునికి స్తోత్రం. నిలబడిన వాడే ధన్యుడు. పోరాటంలో నిలబడిన వాడు ధన్యుడు. వెనకడుగేస్తే మనం విజయం సాధించలేం, విజయాన్ని పట్టుకోలేం. అర్థమైందా? విజయంలో ముందుకు వెళ్ళలేం. అందుకనే పట్టు పట్టరాదు, పట్టు విడువరాదు, పట్టు పట్టి విడుచుట కంటే పడి చచ్చుటే మేలయా విశ్వదాభిరామ వినురవేమని. మనం పట్టు పడితే దాన్ని ఇక విడిచిపెట్టకూడదు. ఏసైనా పట్టుకుంటే శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. కానీ ఎందుకు వచ్చినాయి అంటే నువ్వు పోరాటంలో ఉన్నావు, నువ్వు ఏసైనా నమ్ముకున్న పోరాటంలో ఉన్నావు. నిన్ను సాతాను విడిచిపెట్టడు, నీ మీద ఒక కన్నేసి ఉంచుతాడు. లోకంలో పడే వాళ్ళతో వాడికి లెక్క లేదు, వాళ్ళు ఎటు చచ్చిన లెక్కలో ఉన్నారు కాబట్టి. మందిరానికి వస్తున్న మనం బతికిన లెక్కలో ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ పోరాటంలో ముందుకు సాగితే విజయం మనదే.